GST కుంభకోణంలో మాజీ సిఎస్పై కేసు నమోదు. విషయం ఏంటి అంటే చీఫ్ సెక్రటరీల పైన కూడా కేసులు నమోదవుతున్నాయి అంటే కుంభకోణాలు ఏ రేంజ్లో జరుగుతున్నాయో ఒకసారి మీరే ఊహించుకోండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే మామూలు వ్యవహారం లేదు ఇక్కడ. ఏంటి అంటే జిఎస్ కుంభకోణంలో మాజీ సిఎస్ అయినటువంటి సోమేష్ కుమార్పై హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయనతో పాటు ఇక్కడ కమర్షియల్ అడిషనల్ ట్యాక్స్ కమిషనర్ అయినటువంటి, కమర్షియల్ ట్యాక్స్ ఉంటారు కదా, అడిషనల్ కమిషనర్ అయినటువంటి ఎస్వి కాశీ విశ్వేశ్వరరావు, అలాగే deputy commissioner Hyderabad rural deputy commissioner అయినటువంటి Sivaram Prasad, I I T Hyderabad assistant professor అయినటువంటి శోభన్ బాబు, అట్లాగే ప్లియాంటో టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్, వీళ్ళందరూ కూడా అక్యూజ్డ్గా ఈ కేసుకు సంబంధించి ఉన్నారు. సో ఏ ఫైవ్గా మాజీ సిఎస్ అయినటువంటి సోమేష్ కుమార్ గారిని కూడా చేర్చడం జరిగింది. ఇంతకీ ఏంటా కేసు అని కనుక పరిశీలిస్తే వీళ్ళు పన్ను ఎగవేతదారులను వీరు సహకరించడం అంటే ఎవరెవరైతే ట్యాక్స్ పేయర్స్ ఉండారో వాళ్ళు పన్ను ఎగ్గొట్టేలాగా వీళ్ళు బ్రహ్మాండంగా సహకరించి వేల కోట్ల అక్రమాలు జరిగినట్లుగా ఆ శాఖకు సంబంధించిన జాయింట్ కమిషనర్ అయినటువంటి రవి కానూరి గారు పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. కేసు నమోదైంది అక్కడే. సో ఒక్క తెలంగాణ బెవరేజెస్ కార్పొరేషన్ నుంచే పన్ను ఎగవేత ద్వారా వాణిజ్య పన్నుల శాఖకు సుమారు వెయ్యి కోట్ల పైగా నష్టం. అట్లాగే మరో పదకొండు ప్రైవేట్ సంస్థలు సుమారుగా నాలుగు వందల కోట్ల రూపాయలు ఎగవేసినట్లుగా ప్రాథమికంగా వెల్లడైంది. సో ఇక్కడ అసలు విషయం ఏంటి అంటే మానవ వనరులను సరఫరా సరఫరా చేసే Big Leaf Technologies and Solutions Private Limited పన్ను చెల్లించకుండానే ఇరవై ఐదు పాయింట్ ఐదు ఒక కోట్ల ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ తీసుకొని మోసానికి పాల్పడినట్టు. వీళ్ళు అసలు ట్యాక్స్ కట్టకపోగా మరలా ఇన్పుట్ ట్యాక్స్ ఇరవై ఐదు పాయింట్ ఐదు ఒక కోట్లు ఆ మోసానికి పాల్పడ్డారు. సో ఆ దానికి ఈ యొక్క వ్యవహార నేపథ్యంలోనే వాణిజ్య పన్నుల శాఖ అంతర్గతంగా విచారణ జరపడం జరిగింది. సో అప్పుడు వాణిజ్య పన్నుల శాఖకు సాంకేతికతను అందించే సర్వీస్ ప్రొవైడర్గా ఈ ఐఐటి హైదరాబాద్ వ్యవహరించింది. దీనికి సర్వీస్ ప్రొవైడర్ ఎవరు అంటే ఐఐటి హైదరాబాద్ అనమాట. సో అందుగురించి హైదరాబాద్ ఐఐటి అసిస్టెంట్ ప్రొఫెసర్ అయినటువంటి శోభన్ బాబు కూడా దీంట్లో ఉన్నారు. సో ఇక్కడ ఏంటి అంటే తెలంగాణలో పన్ను చెల్లింపుదారులు నమోదు చేసే IT రిటర్న్స్లో అక్రమాలను గుర్తించడంతో పాటు డేటాను విశ్లేషించడం సర్వీస్ ప్రొవైడర్ చేయవలసిన పని. కానీ ఈ పన్ను చెల్లింపుదారుల్లో ఎవరైనా అక్రమాలకు పాల్పడితే సర్వీస్ ప్రొవైడర్ రూపొందించిన స్క్రూట్నీ మాడ్యూల్ గుర్తించాల్సి ఉంటుంది. కానీ బిగ్లీఫ్ టెక్నాలజీస్ అక్రమాలకు పాల్పడినా ఈ మాడ్యూల్ని గుర్తించలేదు. అంటే కావాలని అంతర్గతంగా వీళ్ళకి వీళ్ళకి అండర్స్టాండింగ్ ఉన్నాయి. సో వాణిజ్య పన్నుల శాఖ అంతర్గత విచారణలో తీగలాగితే డొంకంతా కదిలింది అసలు ఇక్కడే.
సో ఏంటది ఆ తీగ ఏంటి, ఆ డొంకేంటి? ఈ బిగ్ లీఫ్ అక్రమాల నేపథ్యంలో వాణిజ్య పన్నుల శాఖ నియమించిన ఓ అధికారి గత ఏడాది డిసెంబర్ ఇరవై ఆరున ఐఐటి హైదరాబాద్ ప్రాంగణంలో విచారణ జరిపారు. సో అప్పటి రెవెన్యూ స్పెషల్ చీఫ్ సెక్రటరీతో పాటు ఎస్వి కాశీ విశ్వేశ్వరరావు, శివరాం ప్రసాద్ల మౌఖిక ఆదేశాల మేరకు అక్రమాలను గుర్తించకుండా సాఫ్ట్వేర్లో మార్పులు చేసినట్లు ఆయన తన నివేదికలో పేర్కొన్నారు. సో సాఫ్ట్వేర్లో కూడా వీళ్ళు మోడిఫికేషన్స్ చేశారట. సో ఈ విధంగా జరిగింది. ఐజీఎస్టీలో అక్రమాలను గుర్తించకుండా సాఫ్ట్వేర్లో మార్పులు చేసిన కారణంగా ప్రభుత్వ ఖజానాకు నష్టం వాలింటున్నట్లు వివరించారు. అసలుకే రాష్ట్రం అప్పుల పాలైపోయింది. ఈ విధంగా ట్యాక్సుల రూపంలో ప్రజాధనం ఈ విధంగా రానియకుండా కుంభకోణాలకు పాల్పడితే ఇక చివరికి రాష్ట్రం అప్పుల పాలై అధోగతి పాలవకుండా ఏ విధంగా ఉంటుంది? అలాగే ఐఐటి హైదరాబాద్ ప్రాంగణంలో ప్లాంటో టెక్నాలజీ సంస్థ వాణిజ్య పన్నుల శాఖ వ్యవహారాలను పర్యవేక్షిస్తున్నట్లు నివేదికలో వెల్లడించారు. సో ఇక్కడ ఐఐటి హైదరాబాద్ ప్రాంగణంలో ప్లియాంటో టెక్నాలజీ సంస్థ ఈ వాణిజ్య పన్నులకు సంబంధించి వ్యవహారాలన్నీ కూడా వాళ్లే చూసుకుంటున్నారు. సో ఈ నివేదిక ఆధారంగా కాశీ విశ్వేశ్వరరావు, శివరాం ప్రసాద్, ప్లియాంటో టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ను వాణిజ్య పన్నుల శాఖ వివరణ కోరింది. సో వాళ్ళ వివరణ కోరితే somesh kumar గారి ఆదేశాలతోనే తమ సాఫ్ట్వేర్లో మార్పులు చేయాలని సూచించినట్లు వారిద్దరు వివరణ ఇచ్చారు. సో ఇక్కడ దొరికిపోలా. సో మీరు ఎందుకు చేశారు ఏంటి అని చెప్పేసి ప్రశ్నిస్తే ఆ విచారణలో బయటపడింది ఏంటి అంటే ఈ మాజీ సిఎస్ అయినటువంటి somesh kumar గారు ఆదేశాలు ఇచ్చారు, ఆ ఆదేశాల మేరకే వాళ్ళు చేశారు. లేకపోతే వాళ్ళకి మాత్రం ఏం అవసరం, పోనీ ఇక్కడ ఆయన ఆదేశాలు లేకుండా ఉంటే అది వేరు, మరలా వీళ్ళు ఏదైనా చేశారేమో అని. సో ఈ విధంగా వాణిజ్య పన్నుల శాఖకు సంబంధించి తాము ఎలాంటి సాఫ్ట్వేర్ను అభివృద్ధి చేయలేదని ప్లియాంటో టెక్నాలజీస్ సంస్థ వివరణ ఇచ్చింది. ప్లియాంటో టెక్నాలజీస్ కూడా ఒక క్లారిటీ ఇచ్చారు, మేము ఎట్లాంటిది ఈ యొక్క సాఫ్ట్వేర్ని చేయలేదు, అప్గ్రేడ్ చేయలేదు అని. సో ఈ నేపథ్యంలో తమ శాఖకు ఐఐటి హైదరాబాద్కి జరిగిన ఒప్పందం గురించి మరింత లోతుగా వివరాలు రాబట్టేందుకు జనవరి ఇరవై ఐదున స్టేట్ ఆడిట్ డిపార్ట్మెంట్ డైరెక్టర్కు వాణిజ్య పన్నుల శాఖ ఉన్నతాధికారులు లేఖ రాశారట. సో ఈ ఆడిట్ డిపార్ట్మెంట్కి వీళ్ళు లేఖ రాశారు. సో పలు లోపాలు ఉన్నట్లు ఆడిట్ డిపార్ట్మెంట్ నివేదిక ఇచ్చింది. డేటా అంతా ఐఐటి హైదరాబాద్ నియంత్రణలోనే ఉన్నట్లుగా సమాచారం. డేటాలో అవసరమైనప్పుడు మార్పులు చేసేందుకు అవకాశం ఉంది. ఇక్కడ చూసారా ఎంత తెలివిగా ఆ డేటాలో ఏమైనా మోడిఫికేషన్స్ చేయవలసి వస్తే చేసేలాగానే ఆ సాఫ్ట్వేర్ రూపొందించినట్లుగా ఆ నివేదికలో తేలింది. మరోవైపు ఐఐటి హైదరాబాద్ నిర్వహణలో ఉన్న డేటాబేస్ ఆడిట్ అప్లికేషన్ల గురించి సీడాక్ నుంచి సైతం వాణిజ్య పన్నుల శాఖ నివేదిక తెప్పించింది. ఈ నేపథ్యంలో సీడాక్, ఐఐటి హైదరాబాద్ వాణిజ్య పన్నుల శాఖ ఉన్నతాధికారుల మధ్య జనవరి ముప్పైవ తేదీన ఒక సమావేశం జరిగిందట. స్పెషల్ ఇనిషియేటివ్స్ పేరిట ఏర్పాటైన వాట్సాప్ గ్రూప్ నుంచి project investigator professor Shobhan Babu తరచూ ఆదేశాలు ఇచ్చేవని ఆ సమావేశంలో వెల్లడైంది. చూడండి, ఈ గ్రూప్లో ఇప్పుడు అక్యూజ్గా ఎవరెవరి పేర్లు అయితే నమోదైనాయో వాళ్ళందరూ ఎక్కడెక్కడ ఏ పాత్ర పోషించారనేది చాలా క్లియర్గా ఉందన్నమాట. సో ఆ గ్రూప్లో somesh kumar, కాశీ విశ్వేశ్వరరావు, శివరాం ప్రసాద్ సభ్యులుగా ఉన్నట్లు తేలింది. ఈ వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు వెనక ఉద్దేశం గురించి వాణిజ్య పన్నుల శాఖ మరోసారి కాశీ విశ్వేశ్వరరావు, శివరాం ప్రసాద్ల నుంచి వివరణ కోరింది. వీళ్ళు మరలా వాట్సాప్ గ్రూపు క్రియేట్ చేసుకున్నారట. సో ఎందుకు చేసుకుంటారు? జనరల్గా వాట్సాప్ గ్రూప్ ఎందుకు చేసుకుంటారు? ఏదైనా సరే ఒక వ్యవహారం ఉంటే చేసుకుంటారు. సో వీళ్ళ వరకే ఎందుకు చేసుకుని ఇప్పుడు వాళ్ళు అక్యూజ్డ్గా ఎందుకున్నారనేది కొంత క్లారిటీ వచ్చేసింది కదా. సో వాళ్ళ వివరణ కోరడం జరిగింది. somesh kumar గారి పర్యవేక్షణలో ఏర్పడిన ఆ గ్రూప్ను రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లోనే నిలిపివేశామని వారిద్దరూ సమాధానం ఇచ్చారు. సో ఫోటోలు, వీడియోలు లేకుండా వాట్సాప్ చాట్ హిస్టరీలను వారు సమర్పించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి వరకు ఆ వాట్సాప్ గ్రూపులో కార్యకలాపాలు నడిచాయని తేలడంతో ఫోటోలు, వీడియోలతో కూడిన చాట్ హిస్టరీని సమర్పించాలని వాణిజ్య పన్నుల శాఖ ఉన్నతాధికారులు వారిద్దరికీ అత్యవసర మెమో జారీ చేశారు. చూడండి, రెండు వేల ఇరవై రెండు డిసెంబర్తో ఆ గ్రూప్లో మేము చేసింది ఏమీ లేదని చెప్పేసి, అంటే అక్కడ నుంచి కాన్వర్జేషన్స్ ఏమీ లేవని చెప్పేసి చెప్పారు. కానీ దాని తర్వాత వీళ్ళ ఇన్వెస్టిగేషన్లో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి అంటే మొన్నటి వరకు కూడా ఆ వాట్సాప్ గ్రూప్లో ఈ యొక్క కాన్వర్జేషన్స్ అన్నీ కూడా నడిచినాయి అని చెప్పేసి తేలిందట. సో దీంతో వాళ్ళకి ఆ ఫొటోసు, వీడియోస్తో కూడిన చార్ట్ హిస్టరీని కూడా ఆ చార్ట్ హిస్టరీని కూడా సమర్పించాలని చెప్పేసి ఆ శాఖ వాళ్ళకి ఎమర్జెన్సీ మెమో అనేది వాళ్ళకి రిలీజ్ చేశారన్నమాట వాళ్ళకి. సో దీనికి సంబంధించి హిస్టరీలో పలు అంశాలు వెలుగు చూశాయి. ఐజీఎస్టీ నష్టాలకు సంబంధించిన పలు నివేదికలను వాటిలో గుర్తించారు. అలాగే జీఎస్టీ చెల్లింపుల్లో అక్రమాల కేసుల్లోనూ రిజిస్ట్రేషన్లు రద్దు చేయొద్దని ఆదేశాలు ఉన్నట్లు తేలింది. వారిద్దరి సెల్ ఫోన్లను ఉన్నతాధికారులు జప్తు చేశారు. సో సెల్ ఫోన్లు స్వాధీనపరుచుకున్నారు. వారిద్దరూ హైకోర్టును ఆశ్రయించగా వారి పిటిషన్ని న్యాయస్థానం కొట్టివేసింది. సో ఇప్పుడు నిజంగా అక్కడ ఎటువంటి క్రైము, ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగలేదంటే వీళ్ళు ఫోన్లు ఇస్తే చూసుకోండి, చెక్ చేసుకోవచ్చు కదా ఎవరైనా సరే. ఫోన్స్ ఎవరు అయితే ఇబ్బంది పడుతూ ఉంటారంటే ఖచ్చితంగా దానిలో ఏదైనా సీక్రసీ మెయింటైన్ చేస్తే చూడకూడని ఏమైనా చూస్తారేమో, బయటపడని కూడని ఏమైనా బయటపడతాయేమో అని భయం వేసిన వాళ్ళే ఇట్లాంటి వాటికి వెనకడుగు వేస్తారు. సో ఈ క్రమంలో మరోవైపు ఫోరెన్సిక్ ఆడిట్ సక్రమంగా జరిగేలా చూసేందుకు ప్రాజెక్ట్ ఇన్వెస్టిగేటర్ను మార్చాలని ఐఐటి హైదరాబాద్ డైరెక్టర్ను వాణిజ్య పన్నుల శాఖ లేఖ రాసింది. సో ఇక్కడ ఏంటి, ఫోరెన్సిక్ ఆడిట్ సక్రమంగా జరగాలి, మరలా లేదంటే అక్కడ కూడా ఏదైనా సరే మ్యానిపులేట్ చేసే వ్యవహారాలు ఉండొచ్చు, అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా అక్కడ అధికారిని కూడా, ఆ డైరెక్టర్ని కూడా మార్చాలి అని చెప్పేసి. అలాగే అప్పటి స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఎప్పటికప్పుడు ఇచ్చిన సూచనల మేరకే తాము నడుచుకోమని పేర్కొంటూ అందుకు సంబంధించిన కొన్ని ప్రతుల్ని వాణిజ్య పన్నుల శాఖకు ఐఐటి హైదరాబాద్ పంపించింది. సో ఎస్జిఎస్టీ, సిజిఎస్టీలకు సంబంధించిన డ్రాఫ్ట్ నోటీసుల గురించి మాత్రమే ఆ ప్రతుల్లో ఉన్నట్లుగా తేలింది. సో కాశీ విశ్వేశ్వరరావు చెప్పినట్లుగా ఐజీఎస్టీకి సంబంధించి లేకపోవడం గమనార్హం.
ఇక్కడ అది పరిస్థితి. తర్వాత సీడాక్ తుది నివేదికలో అసలు ఏం తేలింది ఏంటి అంటే, ఫోరెన్సిక్ ఆడిట్కి సంబంధించి సీడాక్ తుది నివేదిక ప్రకారం డెబ్బై ఐదు మంది పన్ను చెల్లింపుదారులకు సంబంధించిన కార్యకలాపాలని ఉద్దేశపూర్వకంగా ఆన్లైన్లో కనిపించకుండా చేసినట్లు సమాచారం. పన్ను ఎగవేతకు సహకరించేందుకే ఇలా చేసినట్లు తేలింది. సో ఎవరికి వాళ్ళు ఇలా పన్నులు ఎగ్గొట్టేసేయటం. సో ఇకప్పుడు పథకాలు కానీ ప్రజలకి నిధులు కానీ ఎక్కడి నుంచి వస్తాయి? వాణిజ్య పన్నుల శాఖకు ఐఐటి హైదరాబాద్కి మధ్య మాత్రమే జరగాల్సిన లావాదేవీల వివరాలు హిందూపూర్ ఐపీ అడ్రస్ చిరునామాతో ఉన్న సంస్థకు చేరినట్లు గుర్తించారు. సో ఇక్కడ హైదరాబాద్కి సంబంధించిన దానికి హిందూపూర్ ఐపీ అడ్రస్తో ఏమి సంబంధం? సో ఆ ఐపీ అడ్రస్ పాస్వర్డ్ సైతం ప్లియాంటో అని అన్ ఉన్నట్లు తేలిందంట. పాస్వర్డ్ ఏమో ప్లియాంటో అని ఉంది. సో ఇప్పుడు వాళ్ళు కూడా ఇందులో ఉన్నట్లే కదా. ఐఐటి హైదరాబాద్ సాఫ్ట్వేర్లోని సమాచారాన్ని స్పెషల్ ఇనిషియేటివ్ వాట్సాప్ గ్రూప్కు చేరేలా చేశారు. సో ఈ విధంగా వాణిజ్య పన్నుల శాఖ డేటాబేస్లో పలు లోపాలు ఉన్నట్లు తమ ఆల్గారిథమ్స్ ద్వారా కనుగొన్నట్లు తొలుత శోభన్ బాబు ఆ శాఖకు తెలియజేశారు. కానీ లోపాలకు సంబంధించిన సమాచారాన్ని ఇవ్వాలని వాణిజ్య పన్నుల శాఖ ఎన్నిసార్లు అడిగినా ఆమె సమర్పించలేదు. ఇక్కడ అసలు ట్విస్టు, లోపాలు ఉన్నట్లు అది ఆల్గారిథమ్స్ ద్వారా కనుక్కున్నారని తొలుత శోభన్ బాబు చెప్పారు. బాగానే ఉంది. కానీ ఆ లోపాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వమని అడిగితే ఏది వాణిజ్య పన్నుల శాఖ ఎన్నిసార్లు అడిగినా సరే ఆ శోభన్ బాబు గారు స్పందన లేదంట, సమర్పించలేదు. చివరకు కాశీ విశ్వేశ్వరరావుపై తెలంగాణ గెజెటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఆరోపణలు చేస్తూ వాణిజ్య పన్నుల శాఖకు ఫిర్యాదు చేయడంతో విచారణ జరగగా అక్రమాలు వెలుగు చూశాయి. సో ఈ విధంగా ఈ యొక్క అక్రమాలకు సంబంధించిన వ్యవహారం, ఆ వ్యవహారంలో మాజీ సిఎస్ అయినటువంటి ఈ యొక్క somesh kumar గారు, ఈయన ఏ ఫైవ్గా ఉన్నారు అంటే దీనిని బట్టి ప్రధాన కార్యదర్శులు కూడా ప్రభుత్వ సొమ్ముని లూటీ చేసుకుంటున్నారు అంటే ఇక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? ఆంధ్రప్రదేశ్ లేదు, తెలంగాణ లేదు, ఢిల్లీ లేదు, ఎక్కడైనా సరే దేశవ్యాప్తంగా ఈ కుంభకోణాలు చోటు చేసుకుంటున్నాయి. సో పైగా ఉన్నతాధికారులు వీళ్ళు, రాష్ట్రం అంతా కూడా వీళ్ళ చేతుల్లో ఉంటుంది. అటువంటి వారు ఎంత బాధ్యతగా ఉండాలి. కానీ వీళ్ళు వ్యవహరించిన తీరు చూస్తుంటే ఏ మాత్రం కూడా వాళ్ళ మరి కెరీర్ గురించి ఆలోచించుకోవట్లేదో, భవిష్యత్తు పరిస్థితి ఏంటో అని అనుకోవట్లేదా, లేకపోతే ఈ చట్టాలు మనల్ని ఏం చేస్తాయిలే, ఏదైనా సరే బయటపడితే అది లాగి సాగదీసి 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 అలాగే అవుతూ ఉంటుంది, జీవితకాలం సరిపోద్ది అనే భావనలో ఉన్నారు. కానీ ఎవరికి కూడా అసలు ఇంత కూడా ఏసమంత కూడా భయం లేకుండా వాళ్ళ యొక్క వ్యవహారాలు కుంభకోణాలకు పాల్పడుతున్నారు అంటే దీనిని బట్టి మీరే అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా GST కుంభకోణంలో మాజీ CS somesh kumar అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.